Hi friends, welcome to my channel Swathi Mokshaswini vlogs. So నేను వీడియో తీస్తున్నాను, మా చిన్న అయితే ఒరుతుంది, ఎందుకంటే షాప్కు రాను రా అంటే రాను అన్న, అందుకే ఒరుతుంది. సో డైలీ వ్లాగ్స్ తీయకైతే చాలా రోజులు అవుతుంది కదా, ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. ఓవర్ యాక్షన్ చేసిన అంటే చంప కొడతా. సో ఈరోజు అయితే వ్లాగ్ ఏంటిదంటే చింతపండు కొడుతున్నాం అనమాట. సో అదే అనమాట వీడియో. నేను కొడతా, మా chinnu కొడుతుంది, అంటే చింతపండుని కొడతాము సుత్త తీసుకొని. సో మా మమ్మీ ఏమో ఒలుస్తుంది అనమాట, చంపలు పగులుతాయి, కెమెరా టచ్ చేస్తే. సో ఇక్కడ మమ్మీ ఆల్రెడీ అంతా సిద్ధం చేసేసింది. ఇది కొట్టంది. సో ఇవి మన ఆయుధాలు అనమాట. ఇదేమో మేము అన్నం తింటున్నప్పుడే స్క్రూ డ్రైవర్ తోటి ఏమో ఒలిసిందనమాట. ఇదేమో కొట్టాలి. నిన్ననేమో సగం కొట్టేసినాము, ఈరోజు సగం ఉంది. ఈ నార ఒలిసేటప్పుడు ఈ నార తీసేసి ఇత్తులు తీసేయాలి. ఇది అన్నమాట. రా వచ్చి కొట్టు, చూపి ఎట్లా కొట్టుతాము ఎట్లా ఒలుస్తాము. స్ప్రైట్ని మార్నింగ్ నుంచి తాగుతూనే ఉన్నావు. ఎవడన్నా స్ప్రైట్ నీళ్ళు ఒకసారి తాగుతారా? గలీజోడా దా. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 12 అవుతుంది. 12 గంటలకి పెట్టుకుంటున్నాము, చూడాలి ఎంత అవుతుందో అయిపోయేసరికి. ఈమె చూడుర్రి, స్టార్టింగ్ గివి కొట్టినట్టుంది అంతే. ఉబ్బు స్టార్టింగే ఉబ్బు ఉంటుంది. ఇప్పుడు ఇగో పండుకుంటుంది. ఎవరు కొడతారు? సమ్మర్ హాలిడేస్ పని చేయాలి దా. మా మమ్మీ ఇప్పుడు అన్నం తింటుంది, మేము తినేసినాము. ఇప్పుడు మమ్మీ తింటుంది. మనం ఆలోపు కొడదాం చింతపండు. నేను కొడతా, నువ్వు ఒలుస్తావా? నువ్వు కొడతావా మరి? నువ్వు కొడితే చెయ్యి ఉంటుందా? ఒలుస్తావా? నేను కొట్టానా మరి? ఇప్పుడు మనం కొడదాం. ముసలక్క ఏంటి గవే ఒలిసిందా మీ అమ్మమ్మ? సో ఇవి మన ఆయుధాలు, కొట్టాలి.
మొత్తం బయటకు వచ్చేస్తుంది.
ఇట్లా పొడుగు పెట్టి కొట్టుకుంటే ఇత్తులు బయటకు వస్తాయి. ఇప్పుడు ఈ దాన్ని మనం chinnuకి ఇచ్చేస్తే chinnu ఏం చేస్తుంది? అట్లా ఇత్తులు తీసేస్తుంది. నార కూడా తీసేయి. ఇది అన్నమాట ఇప్పుడు మన పని. కొన్ని ఇవి తీసుకో, ఇవి నేను కొట్టినా.
ఇక్కడ బస్తుంది కొట్టిందా బస్తలే అమ్మా?
ఏడా?
అమ్మా అందుకంటే అందుకుంటారు.
ఏడా? కిందనా కొట్టింది ఏది? ఇది ఇప్పుడు కొట్టింది అందులో అంటున్నావా?
అది వస్తాను కలుస్తుంది.
ఇది కూడా కొట్టింది.
ఇగో ఇంట్లో కొట్టింది ఏమంటుంది మా అమ్మ?
ఇప్పుడైనా గుమ్మరిస్తుందా?
ఏయ్! ఇట్లుంటుంది ఈమె తోటి రచ్చ. ఇలా అమ్మకేమో తెలియదు ఈమె చేసే రచ్చ. నా బిడ్డని ఏమనుకుర్రు అంటది.
అనుకున్నా.
నిన్న ఒక్కనాడు మీ అమ్మ ఇంటికాడ నుంచి దమాక్ ఖరాబ్ చేసినావుగా. ఎయ్యకు నాని. నేనే. అలా వీడియో కూడా రికార్డ్ అవుతుంది తెలుసా? ఇట్లుంటుంది మా తోటి. చూడడానికే ముద్దు ఉంటుంది మా chinnu. ఇది అలుగుతుంది చూడండి ఎట్లా అలుగుతుందో. రావా ఇక?
అలిగి అర్లవన్న.
ఆ ఇంట్లో పోతున్నావు, ఆడుకో. అప్పుడు తీసినాం కదా chinnu ఓనగుంట మాట. ఆ మూతి తిప్పుతుంది. గీసుంటారా వాళ్ళు చూస్తారు ఎట్లా మూతి తిప్పాలనో, వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
పడుతుందా చెత్త?
వర్రకు. ఆమె మంచంలో వేయకు.
ఈ భూమిలో వస్తున్నా.
ఇప్పుడు ఏమైనా సుత్త తీసుకొని కొడతా.